తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మీరు ప్రతి నెల అంటే పన్నెండు రాశుల వారికి సంబంధించి విషయాల గురించి తెలియజేస్తారు కాబట్టి ఈ నెలలో అసలు జూన్ మంత్లో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే వాళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయాలమ్మా మీరు.
గణానాం త్వా గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజినేవతి దీనామవిత్రేవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. మాసఫలాలు కార్యక్రమానికి జూన్ మాసంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మరి స్వాగతం. అయితే ఒకటవ తారీఖున వృషభంలోకి బుధగ్రహ సంచారం నడుస్తుంది ఈ మాసంలో. రెండవ తారీఖున కుజుడు మేషంలోకి సంచారం చేయబోతున్నాడు. పదమూడవ తారీఖున శుక్రుడు మిథున రాశిలోకి, పదిహేనవ తారీఖు తారీఖున చూసినట్లయితే పదిహేనవ తారీఖున చూసినట్లయితే రవి మిథునంలోకి కూడా ప్రవేశం చేయబోతున్నారు. అదేవిధంగా అదే పదిహేనవ తారీఖున బుధుడు కూడా మిథున రాశిలోకి, అంటే ఈ యొక్క మిథునంలోకి పదిహేనవ తారీఖున రవి బుధులు కూడా ప్రవేశించబోతున్నారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించుకోవాలి. ఏ విధంగా ఈ గ్రహ సంచారం వలన ద్వాదశ రాశుల వారికి మార్పులు, చేర్పులు, యోగాలు, శుభాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. మరి
అమ్మ, ఇప్పుడు జూన్ నెలలో ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయండి అమ్మ.
ధనుస్సు రాశి వారికి స్వాగతం. ముఖ్యంగా ఈ యొక్క మాసఫలాలు కార్యక్రమంలో మూలా నక్షత్రం, ఆ తర్వాత చూస్తే పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ప్రథమార్థం వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. జూన్ మాసంలో శని చూస్తే మూడవ ఇంట కనిపిస్తున్నాడు. అదేవిధంగా అర్ధాష్టమ రాహు, కుజ, గోచార చంద్రుడు కనిపిస్తున్నారు. తర్వాత పంచమ షష్టమంలో రవి, గురు, శుక్ర, బుధులు కనిపిస్తున్నారు. ఆ తర్వాత సప్తమ, అష్టమ, నవమ, దశమంలో కేతు కనపడుతున్నాడు. మరి ధనుసు రాశి వారికి శుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే గ్రహ సంచారం వలన ఈ మాసమంతా కూడా సామాన్యమైనటువంటి ఫలితాలు బాగున్నాయి. అంటే సామాన్యంగా గెటానైతే అయిపోతారు. ఖర్చులు ఉన్నాయి, ఆ ఖర్చులకు సరిపడా ఆదాయం వస్తుంది. అందువల్ల ఏ విధంగానే కూడా ఇబ్బందులు పడేటటువంటి మాసంలా అయితే లేదు, పర్వాలేదు, నడిచిపోతుందని చెప్పొచ్చు.
తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక పద్నాలుగవ తారీఖు వరకు మీరే రాజు మీరే మంత్రి అన్నీనమాట. తరువాత మారుతున్నాయి పరిస్థితులు. కారణం ఏమిటి అంటే కనుక సెవెంత్ హౌస్లోకి రవి వస్తున్నాడు, తర్వాత శుక్రుడు వస్తున్నాడు, ఆ తర్వాత బుధుడు కూడా వస్తున్నాడు. ఈ శుక్ర రవి బుధుల యొక్క సంచారం వలన మీకు జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా అన్నీ ఉన్నాయి అన్నట్టుగా మీరు అన్ని సౌకర్యాలు ఉన్నా, అన్ని రకాలుగా బాగున్నా ఆలోచనలు సక్రమమైనటువంటి మార్గంలోకి వెళ్ళక జీవిత భాగస్వామితో కానీ భాగస్వామి వ్యాపారంలో కానీ కొంతవరకు చిన్న చిన్న ఒడిదుడుకులు పడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కోర్టు వ్యవహారాలు కానీ, వ్యాపారాల్లో కానీ, వృత్తుల్లో కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ కోపాన్ని మీరు అదుపులో పెట్టుకోవడం అనేది చెప్పదగిన సూచన.
మంచి. అలానే ఆర్థికంగా ఏ విధంగా ఉండొచ్చమ్మా వీళ్ళకి?
ఆర్థికంగా ఏంటంటే కనుక మీ మీరు ఖర్చు పెట్టేటప్పుడు కాస్త నియంత్రణ ఉంటే ఆర్థిక పరిస్థితులకి ఏమీ పెద్దంత డిఫరెన్స్ ఉండదు. కానీ ఖర్చులైతే ముమ్మరంగా చేసి తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాలనే ఆలోచన మాత్రం చేయబాకండి, అది మంచిది కాదు. తర్వాత ముఖ్యంగా కుటుంబంలో మాత్రం అమ్మ ఐకమత్యత అనేది కొరవడుతుంది. ఆ విషయంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు చాలా సంయమనంగా ఉండాలి. కోపాన్ని ప్రకటించవద్దు, ఇందాక అదే చెప్పాను. ఎందువల్ల అంటే కోపం ఎదుటి వాళ్ళకి రుచించదు. మీరు మంచిగా ఎంత పట్టుకొచ్చి పెట్టి ఎన్ని రకాల భోగాలు భాగ్యాలు ఇచ్చినప్పటికీ మీ కోపం ఒక్క మాట మొత్తం మనసులన్నీ కూడా కలుషితం అయిపోతాయి. అందువలన మీ మాటని చాలా ఆచితూచి వాడండి. కోపాన్ని మీరు జాగ్రత్త పెట్టుకోండి. ఆ విషయం చెప్పదగిన సూచన. తర్వాత ఇంకొక మీ మన విషయం ఏమిటంటే కనుక పని ఒత్తిళ్ళు అందరికీ ఉంటాయండి. పని ఒత్తిడి ఎవరికి లేదు చెప్పండి? అందరికీ ఉంటాయి.
అవునండి.
వ్యాపారంలో ఉన్నవాడికి ఉండదా? వ్యవసాయంలో ఉన్నవాడికి ఉండదా? అదేవిధంగా యంత్రాల దగ్గర పనిచేసే కార్మిక సోదరులకు ఉండదా?
ప్రతి ఒక్క వృత్తిలో ఉంటాయి ఇంకా.
పాత్రికేయులకు ఉండదా? రాజకీయ నాయకులకు ఉండదా? ప్రతి ఒక్కరికి వృత్తుల్లో ఉన్న వాళ్ళకు ఉండదా? అందరికీ టెన్షనే. టెన్షన్ లేనివాడు ఎవడున్నాడు? అయితే కుటుంబానికి మీరు సమయం కేటాయించకపోవడం వల్ల కుటుంబంలో వాళ్ళు మీకు ఇచ్చే గౌరవాన్ని తగ్గిస్తారు. జాగ్రత్త జాగ్రత్త. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక ఖర్చులు పెరగడం వల్ల రేపు ఇచ్చేస్తాను రా, కొంచెం ఉంటే సర్దుబాటు చెయ్యి అని అడగడం, ఆ తర్వాత చేబదుళ్ళు లాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు. దాని వలన తరువాత మీరు తిప్పలు పడతారు. ఇంకంతకన్నా నేను చెప్పాల్సిందేముంది చెప్పండి. అప్పుడు తీయగా అప్పు చేస్తాం, మన చెయ్యి ఇలా ఉంటుంది, ఆ ఇచ్చేవాడు చెయ్యి అలా ఉంటుంది. ఆ తర్వాత మనం సరిగా టైంకి ఇవ్వకపోతే వాడు వచ్చి నిందలు నిష్ఠూరాలు ఇష్టం వచ్చిన అవాకులు చవాకులు అన్నీ కూడా మన నెత్తి మీద కుమ్మరిస్తాడు. అప్పుడు ఎవరు బాధపడతారు? మీరేగా. అందుకని జాగ్రత్తగా ఉండండి.
అలానే అమ్మ, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఈ జూన్ నెలలో ధనుసు రాశి వారికి?
కొంచెం ఏంటంటేనమ్మా, ఒకటేనమ్మా, కోర్టు సమస్యల విషయంలో కూడా వాయిదాలు అడగడమే మంచిది. మన టైం బాగోనప్పుడు మనకి సక్సెస్ రేట్ ఉండదు, దానివలన కూడా తర్వాత ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల వీలైతే కనుక వాయిదా తీసుకోవడమే మంచిది. తర్వాత ఏంటంటే స్వయం నిర్ణయాలు తీసుకోకుండా పెద్దవాళ్ళు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యుల్ని కూర్చోబెట్టి ఈ విషయం ఎలా ఉంది అని మాట్లాడుకోవడానికి ప్రయత్నాలు చేసి అప్పుడు మీరు సక్సెస్ అవ్వేటటువంటి విషయం కనపడుతుంది. అందుకని కొంచెం కుటుంబ సభ్యులతో కాస్తంత సమన్వయం, ఓపిక, ఓరిమి, తర్వాత క్షమాహృదయం ఇవన్నీ కూడా మీరు పెంపొందించుకుంటే అన్ని విషయాలు అన్ని మార్గాలు కూడా మీకు సుగమం అవ్వడానికి అవకాశం కనపడుతుంది. ఆరోగ్యం జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
ఈ రాశి వారికి ఇంకా పరిహారాలు అంటే ఏం చేసుకుంటే మంచిదమ్మా ధనుసు రాశి వారికి జూన్ నెలలో?
సూర్య నమస్కారాలు అనేది చాలా మస్టమ్మ. రవి మిత్ర సూర్య కథ అనేసి చదువుకోవడం. తర్వాత ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. ఆదిత్య హృదయాన్ని రోజు వినండి, చదవండి. ఎందుకంటే యుద్ధం సమయంలో రాముల వారు లాంటి వాడే ఆ అగస్త్య మహర్షి ఉపదేశిస్తే ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసి రావణుణ్ణి సంహరించాడు. అంతటిది ఈ కష్టాలు నష్టాలు ఏముంది తీసేయాలంటే మీరు ఆదిత్య హృదయం వినండి, చదవండి, సూర్యారాధన బాగా చేయండి. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువుకి వడపప్పు పానకం రాముల వారికి సమర్పించి బుధవారం నాడు అన్నదానం చేయండి.
నైవేద్యం కనుక
ఎవరికైనా మంచి పరిస్థితికి పెడతారు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.